మామూలు ఎట్లా వేసారు మరి బోర్లు అవి? మీరే మీ ఐడియా ప్రకారం వేసారా?
ఒక ఆయన చూసిండు ఇట్లా తంగడ.
ఆహా.
మళ్ళీ వేసినట్టుగానే మళ్ళీ మల్లం పాండ, మల్లం సీనా, మల్లం పాండ, మల్లం శంకర్ మళ్ళీ వేసిండా?
మల్లం సీను, మల్లం శంకర్. వేయలే.
ఈ విషయం చెప్పి నేను చూసిన వాటర్ పడ్డాయి అని చెప్పి తంగడ
మల్లం శంకర్లో అది శ్రీశైలం వేసింది, కొత్త శ్రీశైలం.
కార్నర్ మూల మీద
మూల మీద
ఫుల్.
బాగానే.
అది తంగడి పుల్లతో చూసినందుకు వాళ్ళే ఆడ ఉన్నాయి కాబట్టి పడ్డాయి.
అది ఉన్నాయి కాబట్టి అదే
భూమిలో ఉంటేనే పడతాయి, లేకుంటే ఏం పడవు.
మరి అట్లా అనుకుంటే నేను ఏం చూపించలే.
నువ్వు నీ ఫ్లాట్లో అసలు నీళ్ళే రావని అన్నారు, మరి ఎట్లా పడ్డాయి?
5-6 మంది నువ్వు అనవసరంగా చేస్తున్నావు, పైసలు ఖరాబ్ అవుతావు అన్నారు. రాని వస్తే రాని, లేకపోతే నేను నిర్ణయం తీసుకున్నా వేసేస్తా కదా.
ఏదో ఒకటి అంతే. మరి ముందుకు వెళ్ళాలి, అంతేగాని Geologist వచ్చిండు నాకు 100% నీళ్ళు వస్తాయి, లేకుంటే నా దగ్గర నీళ్ళే లేవు అని అనుకోవడం, ఎందుకంటే మనం భూమిని తయారు చేయలేగా.
అంతే. తప్పది.
భూమిలో ఉంటాయి, ఎక్కడో ఒక చోట నీళ్ళు ఉంటాయి. ఇది ఒక ప్రయత్నం, Geologist అంటే ఒక ప్రయత్నం, సైన్స్. ఒక డాక్టర్ దగ్గర పోవడం, ఒక నాటు వైద్యం వెళ్ళడం, అంతే కదా.
అంతే. నాటు వైద్యుల దగ్గర ఒక లెక్క ఉంటుంది ట్రీట్మెంట్, డాక్టర్ దగ్గర ఓ లెక్క ఉంటుంది.
సిగ్నల్స్ ట్రీట్మెంట్ డాక్టర్ దగ్గర ఒక లెక్క ఉంటుంది. ఇది ఒక డాక్టర్ అంటారు, భూమికి డాక్టర్ Geologist, హైడ్రో Geologist అన్నట్టు.
వాడు చూడడానికి మన క్లాస్మేట్ వాళ్ళ మొగడు, ఆ మొగడు అంటే అల్లయ్య పురుగు ముడితే మరిపోయాడు.
ఇప్పుడు మరిపిరాల ఆత్మకూరు దగ్గర ఫేమస్.
పైసలన్నా
పిచ్చి పబ్లిక్ తెలుసా?
వాడు
అవును,
పైసలానికి
మరిపాల నుంచి తీసేసి ఆత్మకూరు మెయిన్ రోడ్ మీద పెట్టాడు. మనం పోతుంటే చూడం మరిపాల.
పెట్టిండు.
అవన్నీ వింగ్స్ ఇక అన్నీ పెంచుకుంటూ పోతుంది అన్నట్టు. అదొక
ఏమో వాడు చిన్న కానీ వానికి మంచి అల్లుడు దొరుకుతాడని వాడు ఊహించిండు.
ఏమైంది?
పొద్దున్న లేచి మార్నింగ్ డ్రింక్ చేసి వాడు
<laughs>
అంతమంది ఆపుతారు మరి, నేను 100 మంది ఆపుతారు కదా.
వాడు మామూలుగా వాడు.
అవును, ఒక్కడు తాగుతాడు.